ఈ కార్యక్రమం మొత్తానికి కూడా విజయవంతం చేయాలి. అలానే sanitary secretary, they have to lead this program.
చిన్నారన్న కానీ కానీ
మామ వెనక మామ గట్టు మీద ఉన్నామా మేడం కళ్ళల్లో పొడుచుకుంటుంది.
పడిపోయినా.
మేడం గారు మీరు కూడా ఏదన్నా
అది కడవ
మోనో వెనక్కి రండి, ఇలా వెనక్కి రండి, బయటికి రండి.
అడుగు కిందకి వేసేస్తే అందరు కవర్ అవుతారు. అన్న బాధ
అన్నా అన్నా ఏం చేస్తున్నాడు?
కొద్దిగా ఎడంగా ఉండండి.
Sir sir
దీని తల అన్నా అన్నా ఒక్కసారి అందరు ఓకే Right.
అన్నా ఒక పేడు తీయండి అన్న. సార్ సార్ అన్న ఒక పేడు తీయండి అన్న. Sir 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 sir
ఏనిరా
sir ఇటు చూడరా.
ఆ గంప మీరిద్దరు కమిషనర్ గారు దాంట్లో వేయించండి టాక్.
పట్టుకోవాలి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు ఉన్నాను. Thank you. So ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఇచ్చిన ఆదేశాల మేరకు every month third Saturday Swachhandhra దివాస్గా ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఇక్కడ మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో అయితే లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసాము. లాస్ట్ మంత్ థర్డ్ సాటర్డే అన్ని government office starting from district నుంచి విలేజ్ లెవెల్ ఉన్న గవర్నమెంట్ ఆఫీసెస్ని క్లీన్ చేయడం జరిగింది. సో ఈరోజు క్లీన్ స్టార్ట్ అనే థీమ్తో ఇక్కడ మామిడిపాలెం చెరువులో ఇక్కడ ఉన్న బుషెస్ క్లియరెన్స్, అదేవిధంగా మాస్ క్లెన్లీనెస్ డ్రైవ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. రాబోయే మంత్లో కూడా ఎవ్రీ మంత్ ఒక్కొక్క థీమ్లో చేస్తాము. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని క్లీనెస్ట్ స్టేట్గా మనము మార్చాలి. అదే ముఖ్య ఉద్దేశం. క్లీనర్, గ్రీనర్, హెల్తియర్, వెల్తియర్ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా మార్చాలి. దానికి ఈరోజు ప్లెజ్ కూడా తీసుకోవడం జరిగింది. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం చేయాలి. అది దీనికి ఒక ముఖ్య ఉద్దేశం. అందరూ స్టేక్ హోల్డర్స్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్సే కాకుండా గవర్నమెంట్ ఆఫీసర్స్, అదేవిధంగా public representatives, NGOs, media, industrialist అందరు ప్రజలు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే ఈ క్యాంపెయిన్ మోడ్లో జరుగుతున్న ఈ ప్రోగ్రాం అన్నది విజయవంతం అవుతుంది. ఆ ఉద్దేశంలో ఈ ప్రోగ్రామ్ని రాబోయే రోజుల్లో కూడా మనము ముందుకు తీసుకువెళ్తాము. దీనికి అందరూ కూడా మీ యొక్క కోఆపరేషన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా అందరూ కూడా కోరుతున్నాను. ఈ ప్రోగ్రామ్ని మనం అందరూ కూడా కలిసి ముందు మన ప్రకాశం డిస్ట్రిక్ట్ని ఒక క్లీనెస్ట్ డిస్ట్రిక్ట్గా మనము రాష్ట్రంలో మనము పోటుపడి ఫస్ట్గా తీసుకొస్తామని ఈ సందర్భంగా రెసల్యూషన్ తీసుకుంటాము. ధన్యవాదాలు.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే దానిపైన మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రం అంతా కూడా పిలుపునివ్వటం, ప్రతి థర్డ్ ఫస్ట్ శనివారం ఫస్ట్ థర్డ్ సాటర్డే స్వచ్ఛ సేవ కింద అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రాం పెట్టారు. అది వరకు 14, 19లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ కింద మనం ఈ కార్యక్రమాలు కూడా అప్పుడు చేసాం. తర్వాత ఇప్పుడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ వీటిపైన చేసి ప్రాంతాలన్నీ బాగుండాలి, శుభ్రంగా ఉండాలి, అదేవిధంగా అన్ని ఇబ్బందులు లేని పరిస్థితులు తీసుకురావాలి, ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలనేదే ఉద్దేశం. ఈరోజు మనం వచ్చిన తర్వాతే ఈరోజు అన్ని డివిజన్స్లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ పెట్టాం. అన్ని ప్రాంతాల్లో కూడా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒక్కొక్క డివిజన్ ఒక 3-4 రోజులు పెట్టాం. అవన్నీ కూడా ఒంగోలులో చేసుకుంటూ వస్తా ఈరోజు ఎక్కడెక్కడ 5 సంవత్సరాలు అసలు ప్రభుత్వం ఉండి కూడా అసలు పట్టించుకోని పరిస్థితి ఆ రోజు చూసాం. కాబట్టి వాళ్ళన్నీ కూడా ఎక్కడ ప్రాంతం కూడా పోయినా కూడా ప్రజలకు అన్ని సౌకర్యాలతోటి ఉండే విధంగా ఈరోజు కార్పొరేషన్ నుంచి కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈరోజు కార్పొరేషన్ ఏవైతే చేస్తుందో దాన్ని ప్రజలు కూడా చైతన్యం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, ప్రజలు ముందుకు రావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ఒక పక్క కార్పొరేషన్ వాళ్ళు అంతా క్లీన్ చేసుకుంటూ పోతూ ఉంటే మళ్ళీ ఇష్టరాజ్యంగా చేస్తే మళ్ళీ ప్రజలకే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ఎడ్యుకేట్ అవ్వటానికి ఈరోజు ఒక పాలసీ పెట్టుకొని ఈరోజు ప్రతిజ్ఞ అందరూ కూడా చేసుకునే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వండి. మీ ప్రాంతం బాగుండి, మీ డివిజను మీ లైన్ బాగుంటే మీ డివిజన్ బాగుంటుంది, డివిజన్ బాగుంది అంటే మన హెడ్ క్వార్టర్ బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాంతాలు కూడా మీరు కరెక్ట్ చేసుకొని అన్ని విధాలుగా కూడా మా పూర్తి సహకారం కార్పొరేషన్ నుంచి కానీ మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా పూర్తి సహకారం ఉంటుంది. మీరు కూడా దానికి తగ్గట్టుగా మనం తీసుకొచ్చి వాటర్ తాగిన తర్వాత డ్రైన్లో వేయటం, లేకపోతే ఇంకొకటి వేస్ట్ తీసుకొచ్చేసి డస్ట్బిన్ వేయకుండా బయట వేయటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా మానుకొని ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోగలిగితే ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం వస్తే ఈరోజు మన స్వచ్ఛాంధ్ర నెంబర్ 1 ఉంటుంది ఇండియాలో కూడా. అదే బాబు గారి ఉద్దేశం కూడా. కాబట్టి మన అందరం కూడా ఆలోచించి అందరూ ముందుకు రావాలని చెప్పేసి ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ప్రజల కోసం అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.